అండి, welcome back to our channel. చూడండి, ఈ వీడియో అయితే సండే రోజు అండి. సండే రోజు అయితే చికెన్ అయితే తీసుకొచ్చాము. ఈవినింగ్ అయితే చికెన్ పకోడీ అయితే చేశాను. చూడండి, ముందుగా చికెన్ అయితే తీసుకొని బాగా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో అయితే ఉప్పు పసుపు వేసి బాగా ఉప్పు పసుపు ముక్కలుగా పట్టేలా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఉప్పు పసుపు ముక్కలుగా బాగా పట్టాక ఇందులో అయితే కార్న్ఫ్లోర్ అయితే 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలానే బియ్యపిండి 1 స్పూను, అలానే శనగపిండి 2 టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అలానే ఇంకా ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇంకా తర్వాత అయితే ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, గరం మసాలా కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, కొంచెం వీడియో అయితే మా పాప అయితే తీస్తుంది, ఫోన్ అయితే అటు ఇటు జరుపుతూ ఉంది. చూడండి, గరం మసాలా కూడా వేసేసాను. అలానే నిమ్మరసం వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నిమ్మరసం కూడా వేసేసి ఇలా అయితే బాగా కలుపుకోవాలి. ఒక మెయిన్ ఇంగ్రీడియంటే మర్చిపోయాను, ఇంకా తర్వాత అయితే వేసాను. చూడండి, ఏంటో చెప్పండి ఫ్రెండ్స్. కారం వేయటం అయితే మర్చిపోయాను. చూడండి, ఇంకా మళ్ళీ కారం అయితే వేసి ఇంకా మసాలా మొత్తం ముక్కలకి పట్టేలా అయితే బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కారం అయితే వేసేసాను. అలానే కొంచెం అయితే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవాలి, కలరింగ్ కోసం అయితే. చూడండి, కొంచెం అయితే యాడ్ చేశాను. ఇంకా కలర్ కూడా వేసి అందులోనే పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా పుదీనా కొత్తిమీర కూడా వేసి ఇంకా అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మసాలా మొత్తం ముక్కలకైతే బాగా పట్టాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే బాగా కలుపుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి హాఫ్ అన్ అవర్ వరకు. చూడండి, ఇంకా మసాలా మొత్తం పట్టించి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలి హాఫ్ అన్ అవరు. ఇంకా ఇందులో లాస్ట్గా అయితే కొంచెం కరివేపాకు అలానే పచ్చిమిర్చి కట్ చేసి కూడా వేసుకోవాలి. ఇంకా ఫ్రై అయినప్పుడు పచ్చిమిర్చితో తింటే చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. అందుకని కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసి మళ్ళీ ఒకసారి కలిపి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ అయితే బాగా హీట్ అవనియ్యాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా చికెన్ పీసెస్ని ఒక్కొక్క పీస్ అయితే ఇలా అయితే పకోడీలాగా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా పకోడీలాగా అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పకోడీలు అయితే ఫ్రై అయిపోతూ ఉన్నాయి.
చూడండి, లోన మొత్తం అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయి. పైన అయితే క్రిస్పీగా, లోన సాఫ్ట్గా చాలా బాగా అయితే వచ్చాయి పకోడీ అయితే. ఫస్ట్ టైమే చేశాను, ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా పక్కకై తీసుకొని మిగతాను కూడా ఇలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మనం కలుపుకున్న ముక్కలన్నీ ఇలా అయితే మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇంకా లాస్ట్గా అయితే ఇలా కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత బయటికి అయితే తీసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పచ్చిమిర్చి కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. స్మెల్తో అయితే చాలా బాగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా ఫ్రై అయితే సరిపోయింది. ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. వేడివేడిగా చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.